ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూల నాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ, ఎనలేని పాప కూపమున నేను తనికి మినుకుచునునే దరిగానకుండన్, కనికరము మెంచిన యందు వేగగొని పోవ నా మేలు కొరకిందు వచ్చే. ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూల నాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ ఉదయకాల సమయమందు దేవుని యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క అత్య అద్భుతమైన గుణలక్షణములలో విలువైనది ఆ ప్రభు యొక్క ప్రేమ. దానిని వర్ణించ మన శక్తి సామర్థ్యత సరిపోదు. అయినప్పటికీ ప్రయత్నం చేస్తూ ప్రభు యొక్క క్షమాపణను, ఆయనలో నిండి ఉన్న ఆ మధురమైన ఆ గుణ లక్షణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ సిలువ సిలువలో ప్రభు యొక్క క్షమాపణ వెల్లు విరుస్తూ అది నదులుగా ప్రవహించింది, సర్వలోకమునకు వ్యాప్తి చెందింది. సర్వలోకములో ఉన్న మానవాళిని, సర్వలోకాన్ని కూడా క్షమించింది. అదే క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ. అందువలన ఆ ప్రభువును ధర్మశాస్త్రము ఎరిగిన ఆ యొక్క యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, ఆ యొక్క యూదులు, మత పెద్దలు ఆ ప్రభువుని సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేయగా వారి కేకలే గెలిచినప్పుడు ప్రభు వీరేమి చేయుచున్నారో ఎరగరు తండ్రి, వీరిని క్షమించు అన్న ప్రేమతో ఆ అభ్యర్థన తండ్రికి వేడుకొనుట, తన కోరికను వెళ్ళబుచ్చుట. ఆ ప్రభు ఈ ప్రజలని ఎంత ప్రేమిస్తున్నాడో వారిని ఇంత శ్రమ పెట్టినా కూడా విడిచిపెట్టలేని ఆ ప్రేమ తనను బలవంతం చేస్తుంది. కాబట్టి తండ్రి నువ్వు దయ చూపించు, నువ్వు కూడా క్షమించయ్యా, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు అని వేడుకుంటూ ఉన్నాడు తండ్రిని ప్రభువు మరియు కుమారుడైన యేసుక్రీస్తు. తన యొక్క కడసారి కోరిక, తన యొక్క అభ్యర్థన ప్రాధేయపడుచు తండ్రి వీరిని క్షమించు. ఎంత బాగుందండి ఆ ప్రేమ, ఎంత బలమైనది, ఎంతగా అది తండ్రి హృదయమునకు చొచ్చుకొని పోయినదో మనము వర్ణించ అలవి కాదు. Then Jesus said, Father, forgive them, for they know not what they do. And they parted his raiment and cast lots. అయినప్పటికీ కూడా క్షమిస్తూనే ఉన్నాడు. ఎందుకట ఇంత ప్రేమ? ఎఫెసీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 3వ వచనములో మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క తండ్రి అగు దేవుడు మహిమపరచబడునుగాక, స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రతి ఆశీర్వాదము ఆత్మ సంబంధమైన పరలోక విషయములో మనకు ఏం చేస్తున్నాడండి? ప్రతి ఆశీర్వాదమును ఆపలేదు. వీరు పాపం చేశారని, వీరు ప్రభుని విసర్జించారని, వీరు ప్రభుని శిక్షిస్తున్నారు అని, తూలనాడారని, ఉమ్మి ఉన్నారు అని ఏమాత్రం కూడా ఆశీర్వాదమును దూరము చేయలేదు. ప్రతి ఆశీర్వాదమును పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. Blessed be the God and Father of our Lord Jesus Christ, who hath blessed us with all spiritual blessings in heavenly places in Christ. ఎంత దేవుని యొక్క అద్భుతమైన ఈ యొక్క ప్రేమ, ఈ యొక్క క్షమాపణ, ఈ ప్రణాళిక, ఈ యొక్క అద్భుతమైన తన ఆశీర్వాదములన్నీ కూడా మనకు ఒలకబోస్తూ కుమ్మరిస్తూనే ఉన్నాడు, కుమ్మరిస్తూనే ఉన్నాడు. ఎట్లనగా, ఎలాగట? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:4లో, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప. ఎలా అనుగ్రహించాడండి? ఉచితముగా అనుగ్రహించిన తన కృప. మనము పొట్టేళ్లను బలిస్తే, కోడెలను బలిస్తే ఆ ప్రభు మనకు దానంగా ఈ కృప ఇవ్వలేదు. ఆయన ఉచితముగా తన ప్రియుని ద్వారా, ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృప. అందువలనే ఆ కృపా మహిమకు కీర్తి ప్రభావములు కలుగునుగాక, కీర్తి కలుగునుగాక ఆ ప్రభువుకు. According as he hath chosen us in him before the foundations of the world, <laughs> that we should be holy, without blameless, without blame before him in love. మనల్ని ఆయన ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడట? ఎప్పుడూ ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడంట. The Lord hath chosen us before the foundations of the world, <laughs> that he chosen us, that we should be holy. మనము పరిశుద్ధులంగా ఉండుటకు, ఎటువంటి కూడా మన మీద బ్లేమ్ లేకుండా, ఎటువంటి కూడా అపవాదులు మన మీద లేకుండా, ఆయన ఎదుట పరిశుద్ధులముగా నిలువబెట్టుటకు ఆయన మనలను జగత్ పునాది వేయబడక మునుపే ఏర్పాటు చేసుకున్నాడట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అది తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము, ఆయన సంకల్పం ఇది. ఆయన దయ, ఆయన కృప, ఆయన దయా సంకల్పము.
చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై. ఎందుకండి ఈ దయా సంకల్పము? ఎందుకండి ఈ ప్రణాళిక? ఎందుకు మనలను ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు భూమికి పునాదులు వేయబడక మునుపే? అనగా మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు, తనకు కుమారులనుగా స్వీకరించుకొనుటకు ఆయన ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన ఈ యొక్క దయా సంకల్పం. హల్లెలూయా! దేవునికి భూమి పునాదులు వేయక ముందే యేసులో చూచితివి, భూమి పునాదులు వేయక ముందే యేసులో చూచితివి. ఎంత ప్రేమ అండి, ఎంత గొప్ప దేవుడు. భూమి పునాదులు వేయబడక మునిపే మనల్ని చూసిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు. అపరాధముల చేత చచ్చిన మనలను ఆయన క్రీస్తులో కూడా బ్రతికించుకున్న దేవుడు. మన పాపము మన రోగము యేసు సిలువపై మోసి ఉన్నాడు, భరించి ఉన్నాడు, తన భుజం మీద వేసుకొని ఉన్నాడు. హల్లెలూయా! మన పాపము మన రోగము. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ! ఇంత ప్రేమ గల ప్రభు ప్రేమను మనం అర్థం చేసుకోకపోతే, ఆ ప్రేమను మనం అందుకోకపోతే ఎంత బుద్ధిహీనులమండి. ఆలోచన చేద్దాం. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. అందువల్ల నీ మనస్సు మారాలి, నీ మనస్సు మారాలి. మార్పు లేకపోతే ఆ క్షమాపణ నువ్వు అందుకోలేవు. నిన్ను ముందుగా నిర్ణయించుకున్న విధానము, భూమి పునాదులు వేయబడక మునిపే నిన్ను ఏర్పాటు చేసుకున్న విధానము, నిన్ను కుమారునిగా స్వీకరించుటకై ఆయన నిన్ను తన లిస్టులో వ్రాసుకున్న ఆ నిర్ణయాన్ని నువ్వు అర్థం చేసుకోలేవు. తన కొరకు నిన్ను స్వాస్థ్యముగా ఏర్పాటు చేసుకున్న దేవుడు. హల్లెలూయా. యేసుని సిలువకు కొట్టిన వేళ ఆయన గాయాలు రేపెద వేళ, యేసుని సిలువకు కొట్టిన వేళ, ఆయన గాయాలు రేపెదవేళ, కలువరి ప్రేమను మరచెదవా? కడుఘోర పాపినని ఎరుగవా? మారాలి నీ మనసు, మారాలి నీ మనసు, మారాలి నీ మనసు, మారాలి నీ మనసు. గాయపడిన కరములు చాచి పిలచుచున్నాడు కరుణామయుడు. గాయపడిన కరములు చాచి పిలచుచున్నాడు కరుణామయుడు. సందేహమేలా సోదరా, నేడే రక్షణ దినముగా. మారాలి నీ మనసు, మారాలి నీ మనసు, మారాలి నీ మనసు, మారాలి నీ మనసు. యేసుని చేరగా పరుగిడవా, ఆశ్రయ దుర్గము నీవేగా. ఆశ్రయ దుర్గము ఆయనే నీకు ఆశ్రయ దుర్గము. ఆ యేసుని ప్రేమను రుచి చూడవా, అందుకోవా. Having predestinated us unto the adoption of children of God. He has predestinated us to adopt you as his child unto the adoption of children of God by Jesus Christ to himself according to the good pleasure of his will. ఆయన దయా సంకల్పముతో ఈ గొప్ప కార్యం చేసి ఉన్నాడు. ఇది దేవుని మహిమ ఐశ్వర్యము.
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన, అనగా మన అపరాధములకు క్షమాపణ ప్రభువే అనుగ్రహించి ఉన్నాడు. ఎంత గొప్ప హల్లెలూయా! In whom we have redemption through his blood, the forgiveness of Jesus Christ, the forgiveness of our sins, according to the riches of his grace. Glory to Jesus. అందువలన ఆయన మనల్ని క్షమించుమని అడగమంటున్నాడు. వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. 1 యోహాను 1:9 ప్రకారము నువ్వు నమ్మదగిన వాడు యేసుక్రీస్తు ప్రభు అని నమ్ము. ఆయన నీతిమంతుడు, వాగ్దానం ఇచ్చినవాడు తప్పక చేయునని నమ్ము. నీ పాపములన్నీ క్షమించును అని నమ్ము. నిన్ను నీతిమంతుడుగా చేయునని నమ్ము. నిన్ను ఆయన కుమారుడుగా స్వీకరించునని నమ్ము. మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేసి మనకు కుమారత్వముతో ఎత్తుకుని ముద్దాడే దేవుడు. అందువలన అందుకని ఏమంటున్నాడు దానియేలు? ఒప్పుకుంటున్నాడు ఇశ్రాయేలీయుల యొక్క పాపమును. మనం ఒకరి పాపములో ఒకరు ఒప్పుకోవలసిన వారమై ఉన్నాము. దానియేలు మహాభక్తుడు, మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేసేమయ్యా, అయితే ఆయన కృపా క్షమాపణములు గల దేవుడు అయి ఉన్నాడు. అందువల్ల ధైర్యం కలిగి అడుగుతున్నాము క్షమించుమని. To the Lord our God belong mercies and forgiveness, though we have rebelled against, though we rebelled against him. ఆయనకు వ్యతిరేకంగా మనము విరోధముగా తిరుగుబాటు చేసినప్పటికీ ఆయన కృపా క్షమాపణలు కలిగిన దేవుడు కాబట్టి ఆయన మనల్ని క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. యెషయా గ్రంథములో 43:35లో 25లో నేనే నా చిత్తానుసారముగా మీ అతిక్రమములను తుడిచివేయుచూ ఉన్నాను, తుడిచివేయుచూ ఉన్నాను. నేను నీ పాపములకి ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను. హల్లెలూయా. I even I am he that blotteth out thy transgressions for my own name's sake, and will not remember the sins which you have committed. <laughs> నువ్వు చేసిన అతిక్రమలకి నేను నీ దోషాలు ఒప్పుకోను, నేను మర్చిపోను, మర్చిపోతాను.
సముద్రపు అగాధములకు నేను వాటిని పడవేసి ఉన్నాను అని అంటున్నాడు. నేను ఇక జ్ఞాపకం చేసుకోను, అతిక్రమలు తుడిచివేస్తాను, నేను ఈ పాపములు జ్ఞాపకం చేసుకోను అని ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఇక మనం ఏం చేయాలి? రండి అని పిలుస్తూ ఉన్నాడు. యెషయా 1:18 ప్రకారం రండి, మన వివాదం తీర్చుకుందాము, రండి రండి రండి. మీ పాపములు ఎర్రగా రక్తము వలె ఎర్రగా ఉన్నా, మీ చేతులంతా ఎర్రగా ఉన్నా సరే, మీ పాపములు రక్తం వలె ఎర్రవైనను అవి హిమము వలె తెల్లగవును, హిమము వలె, హిమము వలె తెల్లగవును. కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును. ఆయన కడిగి శుద్ధి చేస్తాను అంటున్నాడు, తెల్లగా కడుగుతాను అంటున్నాడు, తెల్లగా ధారలుగా కడుగుతాను అంటున్నాడు. Come now, let us come. Hallelujah, said the Lord. Though your sins be as scarlet, they shall be as white as snow. Though they be red like crimson, they shall be as wool. Hallelujah. అందువలన తన స్వాస్థ్యమును శేషించిన వారిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడై ఉన్నాడు. మీకా 7:18 చూసినప్పుడు వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైనా నీతో సముడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే నువ్వు కనికర సంపన్నుడవు. ఆయన కనికరము చూపుటయందు సంతోషము గలవాడు, సంతోషించువాడు. కనుక నిరంతరము కోపించడు, నిరంతరము కోపించడు. Who is a God like unto thee, that pardoneth iniquity and passeth by the transgressions of the remnant of his heritage? He retaineth no his anger forever, because he delighteth in mercy. <laughs> ఆయన మరలా జాలిపడే దేవుడు కదా. ఆయన మన దోషములను అణిచివేసే దేవుడు కదా. వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతు అన్న వాగ్దానము మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. He will return again. He will have compassion upon us. He will subdue our iniquities, and thou will cast all their sins into the depths of the sea. ఎంత గొప్ప దేవుడండి! సముద్రపు అగాధములలో నీవు పడవేతు. ఎవడైనా వెళ్ళి తీస్తాడా మన పాపములు?
అందుకనే నేను వారి దేవుడనై ఉందును. యిర్మీయా 31:34 ప్రకారం వారు నాకు జనులు అగుదురు, వారు మరి ఎన్నడూ యెహోవాను గూర్చి ఇక బోధ నొందుదాము అని తమ పొరుగు వారికి కానీ సహోదరులకు కానీ ఉపదేశం చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను గనుక అల్పులేమి ఘనులేమి అందరూ నన్ను ఎరుగుదురు. ఇదే యెహోవాకు గొప్ప వాగ్దానం. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన గొప్ప దేవుడు. ఆ ప్రభు మనకు ధారలుగా తన ప్రశస్తమైన రక్తమును ఒలకబోసి ఈ క్షమాపణను ఆయన మనకు ప్రసాదించి మన మీద కురిపిస్తూ ఉన్నాడు. దీన మనసు కలవాడవై ప్రభు సన్నిధికి వచ్చి సాగిలపడు, నమస్కరించు, క్షమించుమని వేడుకో. ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నిన్ను క్షమిస్తాడు. తప్పనిసరిగా నువ్వు హిమము కంటే తెల్లగా కడగబడతావు. ఆయన నీ లోపలికి వచ్చి నివాసం చేస్తాడు. నీ జీవితం మారిపోతుంది, మహిమకరంగా మారిపోతుంది. అట్టి కృప ప్రభు నీకు అనుగ్రహించాలని ప్రభుని వేడుకుందాం. ప్రభు నిన్ను దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.